హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Rojuko Ruchi. నేను మీ Sahithi. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు లేదా వర్షం పడేటప్పుడు ఈవినింగ్ స్నాక్ ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే వేడి వేడిగా ఈ స్వీట్ కార్న్ గారెలు ట్రై చేసి చూడండి. వన్స్ ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటాయి ఈ గారెలు. నేనైతే ఈ రెసిపీని ఫస్ట్ టైం మా పెద్దమ్మ ఇంట్లోనే తిన్నాను. చూడటానికి అచ్చం మినపప్పు గారెలానే ఉన్నాయి. కానీ తినేదాకా నాకు టేస్ట్ తెలియలేదు ఇవి స్వీట్ కార్న్తో చేసినవి అని. చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు ఈ గారెలు. ఈ గారెలకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. దీనికోసం మనం ఫ్రెష్గా స్వీట్ కార్న్ తీసుకొని గింజల్ని వలిచి పక్కకి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన స్వీట్ కార్న్ని అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ ఫ్రిడ్జ్లోది యూజ్ చేయాలి అని అనుకుంటే ఒక 10 మినిట్స్ నార్మల్ వాటర్లో వేసి తర్వాత వాడుకోండి. చిన్న మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా ఒక 2-3 ప్లస్ ఇస్తే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా బరగ్గా ఉండాలి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఒక 10 పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే వీటిని సన్నగా కూడా తరుక్కొని వాడుకోవచ్చు. మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకొని ఇవి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. పిండి జారుగా ఉంటే కొంచెం కొంచెంగా బియ్యపిండి వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం 1.5 స్వీట్ కార్న్ తీసుకున్నాను. దీనికి నాకు 2 స్పూన్ల బియ్యపిండి, 1 స్పూన్ శనగపిండి పట్టింది. అప్పుడు ఈ విధంగా గారెలు వేసుకునేలాగా వచ్చిందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో వేసుకోవాలి మనం గారెల్ని. గారెల్ని కాల్చేటప్పుడు మంట మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. లేదంటే లోపల ఉడకదు, పైన కలర్ వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకున్న తర్వాత తీసేయండి. ఎప్పుడు మినప్పప్పు గారెలైనా ఇలా ఒక్కసారి మొక్కజొన్నతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంతే అండి, mokkajonna garelu రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Rojuko Ruchi. వీడియో కానీ నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి.